నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక MRPS అధినేత mandakrishna Madiga పిలుపు మేరకు ఈ నెల పదిహేడున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని పిలుపిచ్చిన నేపథ్యంలో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర పలు రాష్ట్రాల నుంచి MRPS నేతలు ఢిల్లీకి పయనమయ్యారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి MRPS శ్రేణులు భారీ స్థాయిలో ట్రైన్లు, ఫ్లైట్ల ద్వారా ఇప్పటికే చాలామంది హైదరాబాద్ నుంచి ఢిల్లీకి చేరుకోగా, మరికొంతమంది ఇటు రాయలసీమ, ఇటు నిజా నైజాము, ఇటు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కూడా MRPS శ్రేణులు ఫ్లై రైళ్ల ద్వారా పయనమయ్యారు. ముఖ్య నేతలందరూ రెండు రోజుల ముందుగానే ఢిల్లీకి చేరుకోగా, నాయకులు, కార్యకర్తలు తెలంగాణ ఎక్స్ప్రెస్, ఇటు జీటీ ఎక్స్ప్రెస్ నుంచి, అటు రాయలసీమ ఎక్స్ప్రెస్ నుంచి కూడా ఢిల్లీకి పయనమయ్యారు. అక్కడికి వెళ్ళే వారికి స్థానికంగా అంబేద్కర్ సెంటర్లో కూడా బస ఏర్పాటు చేసినట్లు సోషల్ మీడియా ద్వారా తెలిసి వస్తుంది.
చలో దళితుడా, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
చలో ఢిల్లీ, చలో ఢిల్లీని విజయవంతం చేద్దాం,
విజయం చేద్దాం, విజయవంతం చేద్దాం, వర్ధిల్లాలి పద్మశ్రీ mandakrishna నాయకత్వం,
విజయ చలో ఢిల్లీని విజయవంతం చేద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మాన్యశ్రీ mandakrishna నాయకత్వం.
వర్ధిల్లాలి.
హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా,
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
హలో మాదిగా. Okay, thank you.
Hello Madiga, హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా.
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.